సినీ కార్మికులు వర్సెస్ నిర్మాతల్లో రియల్ హీరోలెవరు, విలన్లెవరు? రామ సత్యనారాయణ అనే ఓ చిన్న నిర్మాత గిన్నిస్ రికార్డు కోసం పదిహేను సినిమాలు ఒకేసారి ఓపెన్ చేసినట్లు తెలుస్తోంది. ఇవన్నీ రికార్డుల కోసం మాత్రమే కానీ కలెక్షన్ల రికార్డుల కోసమైతే కావన్నది తెలిసిందే. గతంలో తారకరత్న విషయంలోనూ సరిగ్గా ఇలాగే తొమ్మిది సినిమాలను ఒకేసారి ఓపెన్ చేసి ఆపై వార్తలకెక్కారు. కానీ ఆయన కెరీర్ కి ఇది ఏమంత ప్లస్ కాలేదు. ఇక కార్మికుల నిర్మాతల వాదనలో నిజానిజాలెవరివి అంటే రెండిట్లా కొన్ని వాస్తవాలున్న మాట నిజమే. నిర్మాత విశ్వప్రసాద్ చెప్పినట్లు యూనియన్ల పేరిట తాలు బ్యాచ్ ని పరిచయం చేసి వారి ద్వారా సినిమాలు ఆడే పరిస్థితి లేక బయట నుంచి కొత్త వారిని తెచ్చుకొని తద్వారా భారీ ఖర్చు భరించాల్సి రావడం అన్నది కరెక్ట్ గానే అనిపిస్తోంది. రెండో విషయం, తెలుగు సినీ కార్మికులు అంత పనికిమాలిన వారైతే జాతీయ స్థాయి ఆస్కార్ బహుమతులు ఎలా వస్తాయి? ప్రజెంట్ బాలీవుడ్ కూడా టాలీవుడ్ ని చూసి ఆశ్చర్యపోతుంటే మీరేంటి ఇలా అంటున్నారన్న మాట వినిపిస్తోంది. ఇదంతా ఇలా ఉంటే ఈ కార్మిక సమ్మె నాన్ స్టాప్ గా కంటిన్యూ కావడానికి గల రీజన్లేంటి అన్నదొక చర్చ. ఈ విషయంలో రియల్ విలన్లు ఎవరన్నది ఒక ప్రశ్నగా మారింది.